హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో కమ్మగా ఉండే dosakaya pachadi ఎలా చేయాలో చూపిస్తాను. సింపుల్గా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. వేడివేడి అన్నంలోకి ఈ పచ్చడి ఒకటి ఉంటే చాలు, కడుపు నిండా అన్నం తినేసేయచ్చు. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా దోసకాయని తీసుకొని, నేనైతే ఇక్కడ ఒక్క దోసకాయ తీసుకున్నాను. వీటిని సీడ్స్ అన్నీ తీసేసి తొక్క తీసేసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసుకొని వేయించుకోవాలి. తెల్ల నువ్వులైనా పర్వాలేదు, లేదంటే బ్లాక్ నువ్వులు ఉంటాయి కదా అవైనా పర్వాలేదు. ఇవి చిటపటలాడే వరకు వేయించుకొని దింపేసుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. వీటిని పక్కన పెట్టుకొని అదే ప్యాన్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు, అలాగే స్పైసీ కోసం ఒక 6-7 పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని వీటిని బాగా మగ్గించుకోవాలి. ఇలా ఆయిల్ అంతా ముక్కలకు పట్టేటట్టుగా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకుంటే తొందరగా మగ్గిపోతాయి.
మధ్య మధ్యలో ఇలా మూత తీసుకుంటూ కలుపుకుంటూ బాగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా కలర్ చేంజ్ అయ్యి మగ్గిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని దింపేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారాక మనం ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులు కూడా చల్లారుంటాయి. వీటిని మిక్సీ జార్లకు వేసుకొని రుచికి సరిపడా సాల్ట్, ఒక చిటికెడు పసుపు వేసుకొని ఫస్ట్ మెత్తటి పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దోసకాయ ముక్కలు వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. మనం నువ్వులు వీటితో పాటు వేసామంటే నువ్వులు సరిగా పొడి అవ్వవు కాబట్టి ఫస్ట్ నువ్వులు వేసుకుని తర్వాత దోసకాయ ముక్కలు వేసుకొని ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకొని పోపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇందులోకి ఆవాలు, జీలకర్ర, అలాగే కొద్దిగా పచ్చిశనగపప్పు, 4-5 వెల్లుల్లిని ఇలా కచ్చా కచ్చాక దంచి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, ఒక ఎండుమిర్చి తుంచి వేసుకోవాలి. వీటన్నింటినీ బాగా ఫ్రై చేసుకొని ఇవి వేగిపోయాక ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పచ్చడి వేసుకొని కలిపేసుకోవాలి.
చాలా సింపుల్గా కమ్మగా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకి కానీ ఇంకా పప్పు కాంబినేషన్లోకి కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. అలాగే ఈ Pachadi recipe మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.